Hello friends, welcome to Gnana street food vlogs అనమాట. ఇప్పుడైతే మనము రోడ్లో పోతా ఉంటే అన్న ఇక్కడ బండి పెట్టుకొని యూనిక్గా అమ్ముతున్నాడు అనమాట కాయలు అయితే. ఆ కాయల గురించి తెలుసుకుందాము. కాయ వచ్చేది కీరకాయకి ఇంకొక రకమైన కాయ అనమాట. అది కీరకాయ లాగే ఉంటుంది, పొడుగ్గా అయితే ఉంటాయి. ఎట్లాగే ఇక్కడ చాలా రకాలైన దుంపలు కూడా ఉన్నాయి, అడవి దుంపలు. అవంతా ఎక్స్ప్లోర్ చేద్దాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడు అర్థమవుతుంది.
ఎవరన్నా ఇది కేజీ?
అర కిలో ஐம்பது.
అరకిలో అమ్మదంట. అమ్మదంటే ఫిఫ్టీ రూపీస్, యాభై రూపాయలు. ఇది వచ్చి డిఫరెంట్గా ఉంది, యూనిక్గా యూనిక్గా ఉందన్నమాట ఫ్రూట్. చూడొచ్చు, యూనిక్గా పెట్టుకొని అమ్ముతున్నాడు రోడ్డు రోడ్డు పక్కన అయితే. ఇక్కడైతే అన్న దగ్గర అయితే నెల్లిక ఇక్కడైతే నెల్లికాయలు కూడా ఉన్నాయన్నమాట. నెల్లికాయలు, శనక్కాయలు, వచ్చి గంజిగడ్డలాగా ఉంది, గంజిగడ్డ,
దీని పేరు వచ్చి మరవరం గిలింగ్ అంటారంట. దీన్ని అట్లాగే ఫ్రై కూడా చేస్తారు, చిప్స్. ఆ వీడియో కూడా తీసినాను, ఒకసారి మన ఛానల్లో చెక్ చేసేయండి. అన్ని స్ట్రీట్ వీడియోస్ అయితే ఉంటాయి.
மரவள்ளி கிழங்கு
మరవలి కిరంగంట. ఇది ఎవలా ఎవలా ఇది ఉన్న
கிலோ அறுபது ரூபா.
కిలో అరవై రూపాయలు. ఇది వచ్చి కిలో అరవై రూపాయలు అంట.
கிலோ அறுபது ரூபா மரவள்ளி கிழங்கு.
ఓకే ఓకే. ఇది
அது வெள்ளிக்கிழங்கு
ఎవలా కిలో?
கிலோ நாற்பது ஐம்பது.
కిలో నలభై అంటున్నాడు. పెట్టుకొని అమ్ముతా ఉన్నాడు అనమాట రోడ్డు కాడ అయితే. కరుబుచ్చకాయలు కూడా ఉంటాయి తీరా. కరుబుచ్చకాయ చూసి మసాలా మసాలా ఫ్రెష్ దానా ఇదా? ఫ్రెష్ దానా?
அது ஊறுகாய் போட்டுக்கிறது, அது மசாலா மசாலா ஊறுகாய் மசாலா மசாலா ஊறுகாய் மசாலா போட்டு நெல்லிக்காயில்
ఆహా, మసాలా మసాలా ఊరగాయ అంటే ఇది.
என்ன சேனல்னா பேரு?
மசாலா போட்டு.
మసాలా వేసి చేసినాడు అంట ఇది నెల్లికాయలు. ఆ మూటలు అయితే తెచ్చి ఇక్కడ వేస్తున్నాడు. రెండు నిమిషాలు నీళ్ళు అయితే జల్లుతున్నాడు అనమాట. ఫ్రెష్గా ఉండేదాన్ని కాయలు. నీళ్ళు కింద పెట్టుకున్నాడు, ఆ నీళ్ళు జల్లుతున్నాడు. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. ఆయన ఎంత ఎంతలో కష్టపడుతున్నారో నేను అంతే కష్టపడుతున్నాను. అక్కడి నుంచి రెండు కిలోమీటర్లు నడుచుకొని వస్తున్నాడు అనమాట. నా కష్టం గుర్తించి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. కష్టం కష్టపడే వాళ్ళకి సపోర్ట్ చేయండి, నా కష్టపడే వాళ్ళకి హెల్ప్ చేసే వాళ్ళకి. ఈ వీడియో మీకు నచ్చింది.